హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Maguva Saree Collections. కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఈ వీడియోలో వచ్చేసి daily wear branded georgette sarees అండి. ఇది వచ్చేసి ఫస్ట్ వన్, మంచి రాయల్ బ్లూ షేడ్లో వచ్చేసింది. కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. మంచి బ్రైట్ కలర్ ఈ టైప్లో వచ్చేసింది. ఫ్లోరల్ ప్రింట్ చూడండి, లైక్ మనకి డిజిటల్ ప్రింట్ లాగా చాలా బ్రైట్గా ఉంది. అండ్ బార్డర్స్ అండి, బార్డర్స్ వచ్చేసి బోత్ సైడ్స్ బార్డర్స్ ఇలానే ప్లెయిన్లో ఇచ్చేసారు. సాఫ్ట్ మెటీరియల్, చాలా సాఫ్ట్గా ఉంటుంది. నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ లేదు, ఆన్లైన్ పేమెంటే చేయాల్సి ఉంటుంది. ఇది బ్లౌజ్ అండి, బ్లౌజ్ కూడా ఇలా డిజైనర్ వేలో ఇచ్చేసారు. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. అండ్ శారీ ప్రైస్ వచ్చేసి three seventy only, three seventy plus shipping charges. Shipping compulsory తీసుకుంటాము డైలీ వేర్ జార్జెట్లో. ఇది వచ్చేసి వాట్సాప్ నెంబర్ అండి. ఈ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి. అండ్ ప్రైస్, దీనిలో కలర్స్ ఉన్నాయి, కలర్స్ చూపెడతాను. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి మంచి ఆరెంజ్ షేడ్ అండి. ఆరెంజ్ షేడ్లో వచ్చేసిన బ్యూటిఫుల్ శారీ. ఇవన్నీ డైలీ వేర్స్ అండి. ఆఫీస్ వేర్కి, జర్నీ పర్పస్లో కానీ మనకి డైలీ వేర్ పర్పస్ కానీ చాలా బాగా సూట్ అవుతాయి. మీకు ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి. ఈ టైప్లోనే వచ్చేసింది శారీ మొత్తం ఇదే స్టైల్ అండి. డిజైనింగ్ చాలా బాగుంది. అండ్ మంచి బ్రైట్ కలర్, బ్రైట్లో orange and borders same borders వచ్చేస్తాయి. ఇది పళ్ళు, బ్లౌజ్ అండి, పళ్ళు. Three seventy plus shipping charges. Next one వచ్చేసి పింక్ కలర్ అండి, డార్క్ పింక్ షేడ్, లైక్ మనకి రాణి పింక్ టైప్లో ఉంది. అన్ని బ్రైట్ కలర్సే, డల్గా ఉండవండి కలర్స్, చాలా బ్రైట్గా ఉంటాయి. కలర్ కాంబినేషన్స్ ఎక్సలెంట్గా ఉన్నాయి. ప్యాటర్న్ కూడా చాలా బాగుంది. నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసేసుకోండి. ఇవి బార్డర్స్ అండ్ బ్లౌజ్ అండి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. ఇవన్నీ daily wear georgette sarees. Dark navy blue అండి, బ్లాక్ కాదు ఇది, dark navy blue shade. Red కూడా ఉందండి ఈ శారీలో, రెడ్ కూడా వచ్చేసింది. ఇది వచ్చేసి డార్క్ నావీ బ్లూ షేడ్, చాలా బాగుంది. లైక్ మనకి రిలేటెడ్ బ్లాక్ లాగా ఉంది. డార్క్ నావీ బ్లూ షేడ్ ఈ టైప్లోనే వచ్చేసింది. మంచి ఫ్లోరల్ ప్రింట్ విత్ మనకి బార్డర్స్ వచ్చేసి ప్లెయిన్ బార్డర్స్.
మీకు ఏ శారీ నచ్చినా వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి. And cash on delivery option అయితే లేదండి, ఆన్లైన్ పేమెంటే చేయాల్సి ఉంటుంది. ముందు పేమెంట్ చేశాక శారీ డిస్పాచ్ అవుతుంది. ఇది బ్లౌజ్ అండ్ పళ్ళు. మీకు డిటీడీసీ ఉంటే డిటీడీసీ ద్వారా సెండ్ చేస్తాం, లేదంటే పోస్ట్ ద్వారా సెండ్ చేస్తామండి. పోస్ట్కి అయితే compulsory seven working days, D T D C అయితే ఫైవ్ వర్కింగ్ డేస్లో మీకు రీచ్ అయిపోతుంది శారీ. ఇది వచ్చేసి మంచి రెడ్ అండి, డార్క్ మంచి dark red, like tomato reddish, చాలా బాగుంది రెడ్. మంచి బ్రైట్ కలర్స్, ఫేర్గా ఉన్న వాళ్ళకైతే ఎక్సలెంట్గా ఉంటుంది కలర్ కాంబినేషన్. నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసేసుకోండి. త్రీ సెవెంటీ అండి, only three seventy plus shipping charges. Shipping charges వచ్చేసి ఏపీ అండ్ తెలంగాణకి సిక్స్టీ ఫైవ్ రూపీస్ అండి. అదర్ స్టేట్ వచ్చేసి eighty five rupees. Shipping compulsory తీసుకుంటాము. మీరు డైలీ వేర్లో ఎన్ని శారీస్ తీసుకున్నా షిప్పింగ్ కంపల్సరీ ఉంటుంది. ఇది బ్లౌజ్ అండి అండ్ పళ్ళు. అన్ని శారీస్ క్లియర్గానే చూపెడుతున్నాను, చక్కగా చూసి బుక్ చేసుకోండి, కన్ఫ్యూజన్ ఏమీ లేదు. మంచి బ్రాండెడ్ మెటీరియల్, పాపులర్ బ్రాండ్లో వస్తుంది. క్వాలిటీ చాలా బాగుంటుంది. ఆల్రెడీ తీసుకున్న కస్టమర్స్కి ఐడియా ఉంటుంది, పాపులర్ బ్రాండ్ చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి లైక్ మనకి ఆనియన్ పింక్ షేడ్ టైప్లో వచ్చేసిందండి. ఇదే టైప్ మంచి ఫ్లోరల్ ప్రింట్స్ అనేది వచ్చేసాయి. దీనిలో కలర్స్ ఉన్నాయండి. ఎవరికైనా కావాలంటే ఒకసారి వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి, నేను కలర్స్ ఒకసారి ఫొటోస్ కూడా సెండ్ చేస్తాను. స్మాల్ సైజ్ బార్డర్స్ ఇచ్చేసారండి. మంచి ఫ్లోరల్ ప్రింట్ వచ్చేసింది. కొంచెం ఇంగ్లీష్ షేడ్స్ ఇవి, రెగ్యులర్ కలర్స్ కాకుండా ఇంగ్లీష్ షేడ్స్ టైప్లో వచ్చేసాయి. ఇది బ్లౌజ్ అండి. ఇది వచ్చేసి పళ్ళు part. Three seventy plus shipping charges అండి. And next one same pattern, ఇది కూడా సేమ్ ప్యాటర్న్లోనే. దీనిలో కలర్స్ ఉన్నాయండి. ఇంకా దీనిలో వచ్చేసి మనకి సిక్స్ కలర్స్ వరకు ఉన్నాయి. మంచి ఇంగ్లీష్ షేడ్స్ అండి. ఇంగ్లీష్ షేడ్స్లో వచ్చేసిన బ్యూటిఫుల్ శారీస్. నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసేసుకోండి. Three seventy plus shipping charges. Shipping compulsory తీసుకుంటామండి డైలీ వేర్లో. ఇది బ్లౌజ్ అండ్ పళ్ళు. Three seventy plus shipping charges. ఇది ప్యాటర్న్ కొంచెం డిఫరెంట్గా ఉంది. లైక్ మనకి గ్రే షేడ్ అండి. గ్రే షేడ్లో వచ్చేసిన బ్యూటిఫుల్ శారీ ఈ టైప్లో వచ్చేసింది. టోటల్ ఇదే స్టైల్ అండి. అండ్ బార్డర్స్ బార్డర్స్ వచ్చేసి లైక్ చేశారు.
ఇది బ్లౌజ్ అండ్ పళ్ళు అండి. Three seventy plus shipping charges. నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ వన్ ఈ ప్యాటర్న్ అండి. ఇది డిఫరెంట్గా ఉంది. కలర్ కాంబినేషన్ సింగిల్ కలర్ ఉంది, కలర్స్ ఏమీ లేవు దీనిలో. మీకు నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసేసుకోండి. ఈ టైప్లో వచ్చేసింది. లావెండర్ షేడ్ అండి. లావెండర్ షేడ్ పై ఇలా బ్యూటిఫుల్ డిజైన్ ఇచ్చేసారు. అండ్ వైట్ కలర్ అండి. వైట్ కలర్లో ప్రింటింగ్ అనేది వచ్చేసింది. వితౌట్ బార్డర్స్తో వచ్చేసిన బ్యూటిఫుల్ శారీ త్రీ సెవెంటీ అండి plus shipping charges. Three seventy plus shipping charges. ఇది పళ్ళు ఈ టైప్లో వచ్చేసింది. అండ్ బ్లౌజ్ అండి, సేమ్ కలర్ ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చేసారు. Three seventy plus shipping charges. మీకు ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి. అండ్ నెక్స్ట్ ప్యాటర్న్ అండి. ఇది డిఫరెంట్ ప్యాటర్న్. దీనిలో అయితే సెలెక్టెడ్ కలర్స్ ఫోర్ కలర్స్ తీసుకొచ్చాం. యాక్చువల్లీ ఎయిట్ కలర్స్ వస్తాయండి, బట్ మనం సెలెక్ట్ చేసిన కలర్స్ మాత్రమే తీసుకొచ్చాము. రెగ్యులర్గా అడిగే కలర్స్ చాలా బాగున్నాయి. ప్యాటర్న్ కూడా చాలా బాగుంది. అండ్ మంచి బంచెస్ టైప్ ప్రింటింగ్ అనేది ఇచ్చేసారు. ఎల్లో కలర్ అండి, చాలా చాలా బాగుంది. మెటీరియల్ గురించి అయితే అసలు చాలా బాగుందండి. ఎంత బాగుందో మెటీరియల్. పాపులర్ బ్రాండ్లోనే వచ్చేసింది. ఇది కూడా ఈ టైప్ వచ్చేసింది. ప్యాటర్న్ కూడా డిఫరెంట్గా చాలా బాగా ఇచ్చేసారు. నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసేసుకోండి. షేడెడ్ టైప్ వచ్చేసింది. అండ్ స్మాల్ సైజ్ ఇలా bunches type design floral print వచ్చేసింది. అండ్ బార్డర్స్ అండి, బార్డర్స్ ఎక్సలెంట్గా ఇచ్చేసారు. బోత్ సైడ్స్ ఇలానే బాందిని టైప్ బార్డర్స్, బాందిని టైప్లో బార్డర్స్ అనేది డిజైన్ చేశారు. Three seventy plus shipping charges. మన దగ్గర డైలీ వేర్లో నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంటుందండి. డైలీ వేర్ ఎక్కువగా సేల్ చేస్తాం మేము. మీకు కావాలంటే, మీకు ఫొటోస్ కావాలన్నా సెండ్ చేస్తాము. వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి. ఇది బ్లౌజ్ అండి, కొంచెం డార్క్ షేడ్లో బ్లౌజ్ అనేది డిజైన్ చేశారు. ఇది పళ్ళు part. Three seventy plus shipping charges. And next one అండి, బ్యూటిఫుల్ కలర్స్ గురించి అయితే చాలా బాగున్నాయి, చెప్పనవసరం లేదండి. చాలా చాలా బాగున్నాయి. ఫోర్ కలర్స్ ఫోర్ కలర్స్ మాత్రమే తీసుకొచ్చాము. ఈ టైప్లో వచ్చేసింది. ఎక్సలెంట్గా ఉంది కలర్ కాంబినేషన్. మంచి షేడెడ్ టైప్ ఇచ్చేసారు. ఇలా బంచెస్ టైప్ డిజైన్ అనేది వచ్చేసింది. ఈ type printing and borders, borders కూడా చాలా బాగా వచ్చేసాయి. లైక్ మనకి పార్టీవేర్ జార్జెట్లో వచ్చేసిన మోడల్ అనేది వచ్చేసింది. దీనిలో బార్డర్స్ కూడా బాందిని స్టైల్ బార్డర్ అనేది డిజైన్ చేశారు. ఓన్లీ త్రీ సెవెంటీ అండి శారీ ప్రైస్ వచ్చేసి only three seventy. Daily wear branded georgette sarees only three seventy plus shipping charges.
ఇది వాట్సాప్ నెంబర్ అండి, seven five six nine four eight seven six nine zero. మీకు నచ్చిన శారీ ఫోటో స్క్రీన్ షాట్ తీసి ఈ నెంబర్కి వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి. అండ్ బ్లౌజ్ అండి, బ్లౌజ్ ఈ టైప్లో వచ్చేసింది. ఇది బ్లౌజ్ పార్ట్. ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు ఈ స్టైల్లో ఇచ్చేసారు. Three seventy plus shipping charges. Next one వచ్చేసి రామా గ్రీన్ షేడ్ అండి. ఎక్సలెంట్గా ఉంది కలర్. దీనిలో ఫోర్ కలర్స్ దేనికదే చాలా బాగున్నాయండి కలర్స్ అయితే. ఈ టైప్లో వచ్చేసింది. ఆల్మోస్ట్ మీకు అన్ని శారీస్ ఓపెన్ చేసే క్లియర్గానే చూపెడుతున్నానండి. ఇలా వచ్చేస్తుంది. రామా గ్రీన్ షేడ్ అండి. ఎక్సలెంట్గా ఉన్నాయి కలర్స్ అన్నీ ఎక్సలెంట్గా ఉన్నాయి. Daily wear Georgette sarees, soft georgette material wise చాలా బాగుంది. And borders bandhani style borders అనేది డిజైన్ చేశారు. Three seventy plus shipping charges. ఇది బ్లౌజ్ అండి. అండ్ పళ్ళు పార్ట్, పళ్ళు ఈ టైప్లో ఇచ్చేసారు. Only three seventy plus shipping charges. Next beautiful colour combination ఇలా వచ్చేసింది. ఎంత బాగుందో కలర్. ఇంగ్లీష్ షేడ్ అండ్ మనకి గ్రే షేడ్ మిక్స్ అయింది ఈ శారీలో. అండ్ ఫ్లోరల్ ప్రింట్ వచ్చేసి చీకు బేస్ అండి. చీకు బేస్ కలర్ లాగా ఫ్లోరల్ ప్రింట్ అనేది ఇచ్చేసారు. కలర్ కాంబినేషన్ చాలా చాలా బాగుంది. ఈ టైప్లో వచ్చేసింది. ఎంత బాగుందో కలర్ కాంబినేషన్. మీకు నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసేసుకోండి. ఓన్లీ త్రీ సెవెంటీ అండి plus shipping charges. Daily wear branded georgette sarees only three seventy plus shipping charges. And borders highlight. ఈ శారీస్లో బార్డర్స్ హైలైట్గా వచ్చేసాయి. బోత్ సైడ్స్ బార్డర్స్ ఇలానే ఉంటాయి. అండ్ బ్లౌజ్ అండి, ఇది బ్లౌజ్ పార్ట్. ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు ఈ టైప్లో ఇచ్చేసారు. కట్టుకుంటే ఎక్సలెంట్గా ఉంటుంది కలర్ కాంబినేషన్. చాలా చాలా బాగుంది. నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసేసుకోండి. Only three seventy plus shipping charges. ఇది వచ్చేసి వాట్సాప్ నెంబర్ అండి. వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి, కాల్స్ చేయకండి ప్లీజ్. వాట్సాప్లో కాంటాక్ట్ అయితే రిప్లై అనేది ఫాస్ట్గా ఉంటుంది. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.